హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలో జమ అవ్వాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్న రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ కావని, అలాగే వెంటనే కూడా నేను చెప్పిన విధంగా ప్రతి రైతు చేశారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదలైన వెంటనే కూడా మీకు నేరుగా అయితే బ్యాంకు ఖాతాలకు జమ అవడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అలాగే ఖచ్చితంగా అయితే ఖండించి మరీ చెప్పింది, ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక నిర్లక్ష్యం చేస్తున్న రైతులకు ఏమాత్రం డబ్బులు అనేది కూడా జమ కావని వారందరినీ కూడా అనర్హుల జాబితాలో కూడా ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకోమని ఇదివరకే అనేక వీడియోల ద్వారా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనము అనేక వీడియోల ద్వారా కూడా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నది ఏమంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుందండి. అలా చేసుకున్న రైతులను మాత్రమే ఈ పథకానికి అర్హులుగా ప్రకటిస్తామని, ఎందుకంటే ఈ పథకం అయితే ప్రతిష్టాత్మకంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే క్లియర్గా అయితే తెలపడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేసిన రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తేల్చి చెప్పడం జరిగింది. ఇక టైం అనేది కూడా లేదు కాబట్టి నేరుగా త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే నిర్లక్ష్యం చేసిన వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తామని అయితే పదే పదే అయితే చెప్తుంది. ఇక మా మరొక విషయానికి వస్తే పిఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి ఎవరైనా రైతులు డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు, అర్హత ఉండి కూడా పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారందరినీ కూడా ఈ పథకానికైతే అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలపడం జరిగింది. కాకపోతే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఈకేవైసీ ఒకవేళ ఎవరైనా చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం సూచించిన ఆదేశాల మేరకే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏటా ఆరు వేల రూపాయలు అనేది కూడా పిఎం కిసాన్ ద్వారా అందజేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే అందుతాయి. మొత్తం ఇరవై వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా అయితే నేను చెప్పిన విధంగానే చేసినట్లయితేనే మీ ఖాతాలలో డబ్బులు జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా దగ్గర పెట్టుకోవాలని ఇప్పటికే ఆన్లైన్లో వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తే మనకి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అసెంబ్లీ సమావేశంలో మాట్లాడుతూ రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకుని మీరు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈకేవైసీతో పాటు ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని అయితే సూచించడం జరిగింది. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచించింది. అలాగే రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలని, ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేసిన ప్రతి రైతును కూడా తొలగిస్తామని అయితే తేల్చి చెప్పారు. త్వరలోనే అర్హుల జాబితాను కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీరు నేను చెప్పినటువంటి తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కాకపోతే ఇక పిఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి ఎవరెవరి రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో వారందరినీ కూడా ఈ ఈ పథకానికి కూడా అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాలలో కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి, ఎందుకంటే మా ఈ ఒకసారి మాత్రమే అవకాశం అనేది కూడా రావడం జరుగుతుంది. వేసిన రైతులకు ఐదు సంవత్సరాలు అయితే ఇక అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఒకవేళ మార్పులు చేర్పులు ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే వెంటనే కూడా నేను చెప్పిన విధంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే అప్లై చేసుకోవడానికి మనకి లింక్ అనేది కూడా పెట్టారు. కానీ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మనకి వెబ్సైట్ లింక్ ద్వారా మనకు ఓపెన్ చేసే ఓపెన్ చేస్తే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఫోటోలు కూడా కనిపిస్తాయి. కానీ మనకు ఏ లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వదు. అక్కడ మనకు లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితేనే ఈ పథకానికైతే అర్హులు అవుతారు. అర్హులైన వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తారు. జిల్లాల వారీగా అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని మీ యొక్క ఆధార్ సీడింగ్ అనేది కూడా పట్టాదార్ పాస్బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పేరుతో పదమూడు వేల ఐదు వందల రూపాయలు కూడా ప్రతి రైతు కూడా లబ్ధి పొందారు. వారందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపలేదండి. ఈ పథకానికి సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధలు తీసుకుంటున్నారు కాబట్టి ప్రతిష్టాత్మకంగా కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా ఆదేశించారు. వారి యొక్క ఆదేశాల మేరకే ఖచ్చితంగా అయితే సర్వే అనేది కూడా చేసిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతారైతే తెలిపారు. ఇక మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు, రెండో విడతగా తొమ్మిది వేల రూపాయలు కూడా నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ అనేక అకాల వర్షాల కారణంగా డబ్బులు అనేది కూడా రైతులు పొందుతున్నారు. ఎందుకంటే పంట నష్టపోయిన రైతులందరికీ కూడా చెక్కుల ద్వారా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అందజేస్తుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేశారు కాబట్టి ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు నేరుగా అయితే విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి.